స్టార్ట్ అయినాయి చూసారా? మళ్ళీ లెక్కెడదామా?
ఆ! మొన్న లెక్కెట్టాను కదా! నువ్వేమో దొంగ లెక్కలు అంటున్నావు.
ఓ మరి దొంగ లెక్కలే చెప్పారు. నూట ఇరవై ఆరు వచ్చినాయి అని చెప్పారు, నూట పదహారు వచ్చినాయి.
ఎగిరిపోయినాయి లెక్క ఇవా?
అవి లెక్కెత్తాం.
కాకేంటి అలా అరుస్తుంది?
అదే చిలకల గోల కన్నా కాకి గోల ఎక్కువైపోయిందంటే ఉషా. మన ఊరు వెళ్తే ఒక ఆవిడ అడుగుతున్నారు, చిలకలు ఒకటి కనిపిస్తేనే మేము ఆనందపడిపోయి మా పిల్లల్ని పిలుస్తూ ఉంటామండి, అదిగో చిలక చిలక అని, మీ ఇంటికి ఏంటండి అన్నీ వస్తున్నాయి అని అంటున్నారు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అవి చూడండి, గట్టిగా నవ్వకండి, ఎగిరిపోతాయి.
హ్మ్.
అవి ఓ సైడ్ నుంచి చూస్తూ ఉంటాయండి.
ఆ!
మర్చిపోయి వీటికి నీళ్లు పెట్టమంటున్నారండి.
హ్మ్.
రెండు మట్టి కొనుక్కొస్తాము,
హ్మ్.
మధ్యాహ్నం తెచ్చుకుందామా?
హ్మ్. ఇయాల వంటలేదు కదా!
<chuckles> ఇవాళ భోజనాలుగా కొంచెం ముందు ముందు తయారైపోతాను.
ఆ! హ్మ్.
అక్కడికి వెళ్ళి ఏంటి మూకుడు లాంటివి కొనాలనుకుంటున్నాను.
హ్మ్. నీళ్ళు. హ్మ్.
అందులో వేసేస్తే సరిపోద్ది.
హ్మ్.
అవును, పెరుగు పురమాయిస్తానన్నారు.
ఆ! పురమాయించాను. నాలుగు నాలుగు బకెట్లు పురమాయించాను. డబ్బులు కట్టేసిన ఆళ్ళనెళ్ళి తెచ్చుకోమన్నాను.
నెమ్మది నెమ్మది నెమ్మది, గట్టిగా మాట్లాడినా ఎగిరిపోతున్నాయి.
<chuckles> హ్మ్.
డబ్బులు కట్టేసి వచ్చేసరిగా వాళ్ళనే తెచ్చుకోమనాలి, మనం ఎక్కడ తె
కట్టేసా. అటు ఆళ్ళోళ్ళనే తెచ్చుకోమన్నా.
పోన్లే, మన పేరున వడ్డించేయమని చెప్పారా?
హ్మ్.
పోన్లే, అత్తయ్య గారు వాళ్ళకి ఇచ్చేది ఏముంటుందండి.
హ్మ్.
ఆమె ఎంతో ప్రేమగా ఉండేవారు, జయమ్మ జయమ్మ అని.
అవును.
ఇంత స్వీట్ ఇచ్చినా సరే ఆనందంగా తినేవారు ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఇద్దరు అత్తయ్య గారులు అంతే.
అంతే.
అయ్యి ఎగిరిపోయింది చూడండి, మీ వల్లే అన్నీ ఎగిరిపోయినాయి.
తుమ్మొచ్చినా తుమ్మకూడదేంటి?
తుమ్మకూడదు, చూడు ఎగిరిపోయినాయి.
ఎలా ఆపుకుంటాం?
పదండి ఇంకా, అయిగోండి ఆడితో కూర్చుంటే అయినట్టే ఇక చాలు ఇంకా. <chuckles> పిందెలు చూసారా?
హ్మ్. ఇప్పుడే దిగుతున్నాయి.
కానీ చాలా తక్కువ ఉంటాయి ఈ చెట్టుకి, ఏంటో ఎప్పుడు
హ్మ్. హ్మ్. పెద్దదయిపోయిందేమో.
ఏమో ఎప్పుడు ముందు నుంచి ఇంతేనంట ఈ చెట్టు.
హ్మ్. హ్మ్.
ఏదో దాని పాటిన అది వచ్చిన చెట్టు అయ్యి ఉంటుంది.
అలాగే.
పిందెలు రాలిపోతున్నాయి, కింద చాలా ఉన్నాయి.
హ్మ్.
అరటిపళ్ళు పగిలి పొట్టలు పగిలిపోతున్నాయండి, కోసేయాలి.
హ్మ్.
ఎవరు రాకపోతే మనమే కోసేద్దాం.
హ్మ్.
కలర్ కూడా వచ్చేసినాయి ఫుల్గా.
హ్మ్.
మన పెరట్లో రెండు మూడు టమాటాలు పండిపోయినట్టున్నాయండి. వాటిల్ని కోసి ఏదో ఒకటి వండుదాం, ఈవేళ ఏదో ఒకటి చేద్దాం, చట్నీ అన్నా చేద్దాం. పక్కింటి వాళ్ళ ఈ జామ పిందెలు, మామిడి పిందెలు రాలి పడుతున్నట్టున్నాయి.
ఇవన్నీ పక్కింటి వాళ్ళవి. ఇయ్యగోండి టమాటాలు. అయ్యో మూడే పండినయ్యి. పచ్చి టమాటాలు బాగుంటాయి అంటారా? ఐసా ఐసా బుడ్డి బుడ్డి టమాటాలు. అయ్యా ఇవి ఇంకా బుడ్డిగా ఉన్నాయి చూడండి, బుడిక్కిలు. రామ రామ. ఇంకెక్కడన్నా ముగ్గిని కనిపిస్తున్నాయా? అమ్మ ఇంకోటి ఉంది ఇక్కడ. ఐసా ఇవిగోండి వాళ్ళ చెట్టు చూసారా, మామిడి పిందెలు. ఈ చెట్టుకి ఎక్కువ ఉండవు ఏంటో, పైగా దీనికి కొంచెం చీడ కూడా ఉంటుంది ఈ చెట్టు.
బా ఏమున్నాయా బాబు, భలే తయారైనాయా?
నాటుయే, నాటు టమాటాలు.
చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఈరోజు టిఫిన్లోకి చట్నీ. మన పెరట్లోని టమాటాలు, ఉల్లిపాయ, కొబ్బరి. ఉల్లి పచ్చడి అంటారు, మీ అందరికి తెలుసు కదా. ఉల్లిపాయ ఒకటిన్నర సరిపోద్దేమో అంతే. చెక్క కూడా ఇంత అక్కర్లేదులేండి, సగమే వేస్తాను. ఎందుకంటే ప్రేమ కొద్దిగా జలుబు అని అంటున్నాడు, మరి కొబ్బరి తింటాడో తినడో, ఎక్కువ వద్దులేండి. ఇదిగోండి పచ్చడి గ్రైండ్ చేసేసా, పోపు కూడా రెడీ. ఇదిగో చట్నీ రెడీ. ఏమండి?
అబ్బా కలర్ చూసి ఆకలేస్తుంది బాబు, నోరు ఊరిపోతుంది.
అవునా, నిజమే, నాకు కూడా అలానే ఉన్నది. పదండి, ఎండుమిరపకాయలతో చేశాను అనమాట.
చాలా బాగుంది.
చలో సార్, ఈ పచ్చడి చూడండి, ఈ పచ్చడి చూడండి. ఆయిల్ ఇలా వేసుకుంటాం మేము. సంజమ్మ చూసింది అనుకోండి, ఏంటమ్మా ఆయిలు, ఈ పచ్చడి పోపుకి ఇంత ఆయిల్ వాడుతున్నారా మీరు అని చెప్పి దెబ్బలాడుతుంది. హెల్త్ చూసుకో అక్కర్లేదా, అంతంత ఆయిల్స్ వాడొచ్చా అంటుంది.
అందుకనే ఆయిల్ విషయంలో నేను ఎప్పుడు చెప్తాను కదండి, చాలా జాగ్రత్తగా ఉంటాము. టాటా ఆయిల్స్ వాడుతున్నాం ఇప్పుడైతే. ఇదివరకైతే మిల్లు నుంచి పట్టించుకునేవాళ్ళం. నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె, ఇవి రెండు మార్చి మార్చి వాడుతూ ఉంటాం అనమాట అండి. అందుకనే ఒక పెసరు ఎక్కువ వేసుకున్నా అంత ప్రాబ్లం ఉండకుండా ఉండాలి అంటే మంచి ఆయిల్ వాడాలండి. అది మాత్రం మస్ట్గా ఆయిల్ విషయంలో మాత్రం కేర్ఫుల్గా ఉండండి. ఇదిగోండి ఈరోజు ఇడ్లీస్ అండ్ ఉల్లి చట్నీ అంతే. మన పెరట్లో టమాటాలుతో ఉల్లి చట్నీ. ఈ చట్నీలోకి నెయ్యి చూపిస్తాను చూడండి. మా నెయ్యి ఇగోండి, పూసలు పూసలుగా నెయ్యి ఎలా ఉందో చూసారా? నాకు ఇలా ఇంత పూసలు పూసలుగా ఉండాలన్నమాట. కరకబెడితే నాకు అంత ఇష్టం ఉండదండి నెయ్యి. అంటే అది కూడా ఇష్టమే, కానీ ఇట్లాగా పూసలు పూసలుగా ఉన్న నెయ్యిని వేసుకోవటమే ఇష్టం అనమాట. మాకు ఈవేళ మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయన్నమాట అండి. అట్లా రెడీ అయ్యాను కదా అని బజార్లోకి వచ్చాము. ఎందుకంటే చిలకల కోసం నీళ్ళు వేయటానికి ఏమన్నా బౌల్స్ కొందాము అని చెప్పి వచ్చామన్నమాట. మాకు మామిళ్ళమ్మ గుడి సెంటర్లో ఇలాగా పెట్టి అమ్ముతూ ఉన్నారనమాట అండి. మొన్న చూశాను. టెర్రకోట అయితే కొద్ది ఖరీదు ఉంటాయి కదండి, పెద్దవి ఉన్నాయి. అలా కాదు మట్టి కావాలి అని అంటే ఇదే బిగ్ సైజ్ అంటండి మట్టి వాటిల్లో. మరి టెర్రకోటాయే స్టార్టింగ్లోనే ఎందుకులే, టెర్రకోటాది ఎనిమిది వందలు చెప్పారు ఒక మోస్తరుది. ఎందుకు మట్టి చాలు అని చెప్పి ఈ మట్టివే తీసుకున్నాను అనమాట అండి. ఒక్కొక్కటి డెబ్బై ఐదు రూపాయలు, ఓ రెండు తీసుకున్నాను. టెర్రకోటాది ఒక్కొక్కటి ఎనిమిది వందలు అంటండి. మా ఇంట్లో ఉన్న ఆ పెద్ద బౌలు ఎన్నో ఏళ్ల క్రితం రెండు వందలకి కొన్నానండి. అదే గుర్తుకొచ్చి నవ్వు వచ్చిందనమాట. ఇవి రెండు తీసుకుని బయలుదేరాను.
చూడండి ఎంత మంచి బిల్డింగ్ కట్టుకున్నా సరే అలా బట్టలు ఆరేస్తే గానీ ఆ ఇంటికి సరైన అందం కళ రాదేమోనండి. మా వాళ్ళకి ఎంత చెప్పినా సరే అండి దాని మీదే వేస్తూ ఉంటారు. మంగ బట్టలు చూడండి ఎక్కడేసిందో.
ఇక మేము వచ్చేసరికి మా ఇంటి దగ్గర కొద్దిగా హడావిడిగా ఉన్నది. చెప్పాను కండి కార్యక్రమం ఉన్నది ఈవేళ అత్తయ్య గారిది. మా వారి స్నేహితులు అందరూనేమో ఇంటి దగ్గరే వచ్చి కూర్చుని ఉన్నారనమాట ఇక్కడి నుంచి వెళ్ళటానికి. ఓ ఎండేమో అదరగొట్టేసేస్తుంది అనమాట అండి. నేనేమో మా బ్యాచ్తో మా బేబీ అందరం ఉంటాం కదండి, మేము అందరం వెళ్ళటానికి రెడీ అయ్యి కూర్చున్నా.
వస్తారు.
హ్మ్.
ఏమండి
మీరు మెడలో నగలు చీరలు కూడా పెట్టుకోక్కర్లా,
ఏం పెట్టుకో అక్కర్లేదు అంటారా?
అక్కర్లేదు. ఏమన్నా మీ ఫోటో ఎప్పుడు చూసాను తెలుసా? నేను చెప్తున్నాను, మా అమ్మాయికి పెళ్ళి అవ్వకముందు మెడికల్ షాప్లో ఉన్నప్పుడు మీ ఫోటో భరతనాట్యంలో ఉన్న పంపించారు.
అవును.
అది నాకు ఇప్పటికే మైండ్లో ఉంది.
చూడండి, మా వారి స్నేహితులు వచ్చారు. నా ఫస్ట్ ఫోటో అంట పెళ్ళి అవ్వకముందు మా వారిది మెడికల్ షాప్ లేండి, మెడికల్ షాప్లో చూసారంట, భరతనాట్యం డ్రెస్లో ఉన్న నా ఫోటో చూసారంట మా వారి స్నేహితులు చెప్తున్నారు చూడండి,
వాస్తవం నేను చెప్తున్నాను.
వాస్తవంగా చెప్తున్నారంట. అది ఇవ్వలేదు, మీ చెల్లెళ్ళు దొంగచాటుగా తెచ్చిస్తారు ఆ ఫోటో అండి.
ఏమో నాకు తెలియదండి, నేను చూసిన ఫోటో అది, మా వాడు నాకు చూపించిన ఫోటో అది.
కాదండి,
నాకన్నా నాలుగు సంవత్సరాలు చిన్నోడైనా, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చిన్నోడైనా నాకు ఆ ఫోటోవే తెలుసు, మీ గుర్తింపు ఫోటో.
పెళ్లి చూపులకు వస్తే పెళ్లి చూపులకు వస్తే వీళ్ళ చెల్లెళ్ళు ఆల్బంలోంచి తీసుకొచ్చేసారు ఆ ఫోటో అండి. వెళ్ళొస్తా. మా మా బేబీ చూడండి దెబ్బలాడుతుంది, పద వెళ్దాం. ఇగో నా కోసం వెయిటింగ్. చూపించే ఆడపడుచుల్ని చూపకపోతే ఎలాగా? అసలు ఆడపడుచులు మీరే మరి, వాళ్ళు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కనిపిస్తారు. మణమ్మ బుజ్జిలు వాళ్ళు ఎప్పుడు కనిపిస్తారు? సంవత్సరానికి ఒకసారి కనిపిస్తారు వదినా. ఇగో మా మా ఆడపడుచులు వీళ్ళు చూడండి, మా వదిన గారులు అందరం కలిసి వెళ్ళి వస్తా ఉంటాం. అత్తయ్య గారు భో అత్తయ్య గారు భోజనం చేస్తారు. ఏరి బుడ్డోళ్ళేరి? అది ఎక్కడుంది? కోడలు కనపడలేదు, వెళ్ళిందా అటు? ఓకే, ఇగోండి అక్కడ జరుగుతుంది కార్యక్రమం. ఉండమ్మలో ఇదిగోండి మా మా అత్తయ్య గారు వీరు అన్నమాట హారం చేశారు. కార్యక్రమం అయిపోయిందిలేండి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇవి ఏంటో తెలుసా? కీడు బట్టలు అండి. ఇగో ఇలా కీడు బట్టలు తెచ్చి వేస్తారనమాట తలకొరువు పెట్టిన వాళ్ళకి. వి వియ్యంకులును ఆడపడుచులు తెచ్చినవి అనమాట ఈ కీడు బట్టలు అండి. ఎవరికి ఎవరు వాళ్ళు పెట్టారు చూసారే, ఇంతమంది అంటే మీకు అర్థమై ఉంటుంది బంధుగణం ఎలా ఉంటారో ఇక్కడ. కీడు బట్టలు అవన్నీనండి. కాదు మా అత్తగారు పోటీ పోటీ చీరలు చూడండి, మంగళగిరి కాటన్ కట్టారు. చాలా బాగుంది అత్తయ్య గారు. ఓకేనా వదినలు అందరికీ బాయ్ బాయ్. రండి ఇంటికి. ఇగో మళ్ళీ వదిన పిలవలేదా అని అనొద్దు. అదే ఇదే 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 పిలుపు ఆడపడుచులు అందరికీను.
అమ్మ మాటే వదిన మాట. అందరికీ అమ్మ మాట, మీకు మాత్రం వదిన మాట. ఓకే వదిన, వెళ్ళొస్తా. Baby bye bye. అవ్వు అక్క నేను వెళ్తాను. ఓయ్ విజ్జి, ఇదేంటి సిగ్గుపడిపోతుంది? టైం చూడండి, ఫైవ్ అవుతుంది. చిలకలు చూడండి, సందడి సందడి. ఇప్పుడు నేను బయటికి వెళ్తే అన్నీ ఎగిరిపోతాయి. ఇటు చూడండి. ఎందుకమ్మా నేనేం రావట్లేదు, తినండి. కనిపిస్తున్నాయా మీకు? ఇదండి మా చిలకల సందడి. పైకి ఎక్కితే ఇప్పుడు ఉంటాయి, బోలెడన్ని ఉంటాయి. ఇవిగోండి, ఈవేళ మధ్యాహ్నం కొనుక్కొచ్చాను రెండు మూకుళ్ళు అని అన్నాను కదా. మేము ఇటు సైడ్ మూకుడు అంటామండి వీటిల్ని. ఇంకా పెద్ద సైజు ఉంటే తీసుకుందాం అనుకున్నాను, వాళ్ళ దగ్గర లేవన్నమాట. చిలకలకి నీళ్లు పోసి పెట్టమన్నారు కదా, వీటిలో పోసి పెడదాము అని చెప్పి కొద్దిగా నానబెట్టి ఉంచాను అనమాట అండి. ఇప్పటి వరకు ఈ సైజు బాగానే ఉన్నాయిలేండి. ఈసారి పెద్ద సైజు దొరికితే తీసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇవి బాగానే ఉన్నట్టు అనిపించినాయి. వీటిల్ని కొంచెం గట్టు మీద పెట్టి ఉంచుదాము. పైకి వెళ్ళినప్పుడు తీసుకువెళ్తే వీటిల్లో నీళ్ళు వేసి చిలకల కోసం పెట్టచ్చు. ఇవిగోండి, సాధారణంగా మేము బియ్యంతో డబ్బాతో బియ్యం అవన్నీ కూడా ఇక్కడే పెట్టేసేసుకుంటాం అనమాట. ఎవరు మెట్లు ఎక్కుతుంటే వాళ్ళు తీసుకుని వెళ్ళి ఆ చిలకల కోసం పైన పెడుతూ ఉంటారు. మా ప్రేమ మెట్లెక్కి పైకి ఎక్కుతున్నాడు అనుకోండి, ప్రేమ ఆ డబ్బా తీసుకుని వెళ్ళిపోతాడు. పైకి వచ్చేసరికి చిలకలు ఉన్నాయి. ఉదయం వేసిన బియ్యం అన్నీ తినేసేసినాయి, డబ్బాల్లో కూడా తినేసినాయి. గమనించారా అండి? ఇప్పుడు కూడా ఇక బియ్యం తీసుకొచ్చాను కదా, ఇగోండి బియ్యం అన్నీ అక్కడ కింద వేసేసి పైన ఆల్రెడీ డబ్బాలో ఉన్నాయండి. ఒక ఎర్రమూత డబ్బా పెట్టి ఉంచుతామన్నమాట. ఆ బియ్యం ఏమో వీటిల్లో ఫీడర్లో కూడా నింపుతాను. ఇగోండి బౌల్స్ రెండు ఇక్కడ పెట్టి, పైన మాకు వాటర్ ఫెసిలిటీ అంతా ఉంటుందిలేండి, రూమ్ కూడా ఉంది కదా. అక్కడ నీళ్లు పట్టి ఈ రెండు బౌల్స్లో వేసేసానండి. కొద్దిసేపు వెయిట్ చేస్తూ కూర్చున్నాను అనమాట. నేనేదో ఎడిటింగ్ చేసుకుంటూ గ్లైడర్లో కూర్చున్నాను. నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయండి. నాకు ఆశ్చర్యం ఏంటంటే వేరే పిట్టలు ముందేమో బుర్రు పిట్టలు వచ్చినాయండి, బుర్రు పిట్టలు తిన్నాయి. తర్వాత గోరింకలు వచ్చినాయండి, ఆ తర్వాత చిలకలు వచ్చినాయి. కానీ అవి ఏ ఒక్కటి దెబ్బలాడుకోకుండా చక్కగా అన్నీ కలిపి తింటూ ఉంటే నాకు భలే గమ్మత్తుగా అనిపించిందండి.
మనలో మనకే దెబ్బలాటలు, కోట్లాటలు అన్నీ మనుషులకేనండి. ఆ పిట్టలు చూడండి చక్కగా అవి ఆహారం తినే పనిలో తప్ప ఇంకా మిగతా గోలంతా వాటికి అనవసరం అన్నట్టున్నాయండి. <laughs> గట్టిగా నవ్వినా ఎగిరిపోతాయండి ఇవి. కాకపోతే మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. నాకు వీటిల్ని ఇలా చూస్తూ కూర్చుంటే అది కూడా ఒక మెడిటేషనే అండి, ఒక భక్తితో సమానమే అని అనిపిస్తుంది. నేను వీటిల్ని ఉదయం సాయంత్రం వీలైతే రెండు పూట్లా కూడా వచ్చి ఇక్కడే ఎడిటింగ్ చేసుకోవటం ప్రారంభిస్తున్నాను అనమాట అండి. మార్నింగే అయితే మా వారు నేను వస్తున్నాము. ఈవినింగ్ వాళ్ళు వస్తే సరే, లేదు అంటే నేను ఒక్కదాన్నైనా వచ్చి పైన కూర్చుని చిలకల్ని చూస్తూ టైం స్పెండ్ చేస్తే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. భగవంతుడు ఇంత గొప్ప అవకాశాన్ని నాకు కలిగించినందుకు ఆయనకి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువేనండి. ఇంకా ఎప్పుడు నేను మనసులో అదే అనుకుంటా, ఇంత సౌభాగ్యం ఇంత భాగ్యాన్ని ఇచ్చావా తండ్రి, నీకు బోలెడన్ని పూజలు చేసుకుంటాను నాయన అని అనుకుంటూ ఉంటానండి. ఈ చిలకలకి పెట్టిన నీటి వసతి కరెక్టేనా అండి? బాగానే ఉన్నదా? రేపు వచ్చి చూద్దాము ఇవి తాగుతున్నాయో లేదో. ప్రస్తుతానికి అయితే ముట్టుకోలేదండి. ఇక కిందికి వెళ్ళటానికని లేచాను. ఏమాత్రం చప్పుడైనా ఎగిరిపోతాయండి ఇవి. అదిగోండి గ్లై గార్డెన్ గ్లైడర్ మూవ్ అవ్వంగానే ఎగిరిపోయినాయి. చిలకల్ని చూడటం మీకు నచ్చిందా అండి? నాతో పాటు మీరు చూస్తారని వీడియో పెట్టాను అనమాట. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.